ఓం సద్గురు సాయినాథ మహారాజ్కి జై. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అటు ఈరోజు సాయి సచ్చరిత్రలో, సాయిబాబా చరిత్రలో భాగంగా ఈరోజు సాయి అండి రోజు ఆయన భిక్షాటం చేసేవాడండి. భవతి భిక్షాందేహి అని అనేవాడు. అసలు ఆ భిక్షాటంలో అంతరార్థం ఏదో మీకు సంగ్రహంగా నాకు తోచినంత వరకు నేను వివరించడానికి ప్రయత్నం చేస్తానండి. అది కూడా వాళ్ళని ఒత్తిడి చేసేదో ఇంకా అలా పీక్కొని అయ్యా వేయండి వేయండి అనేవాడు కాదండి. గుమ్మలోకి వెళ్ళిన తర్వాత రెండుసార్లు అనేవాడు, మూడోసారి వాళ్ళు సమాధానం చెప్పకపోతే వెళ్ళిపోయేవాళ్ళు. ఎవరు అలా భలాకరేగా భగవంతుడు మీకు మేలు ఇచ్చిన వాడిని దీవించేవాడు, ఇవ్వని వాడిని జీవించేవాడు. ఇది సాయిబాబా యొక్క గొప్పతనం. అంటే ఈ భగవద్గీతలో చెబుతారు చూడండి, సుఖ దుఃఖ సమూభూత్వాన్ని, ఆ సమదర్శనం అండి. ఈ సమదర్శనం సాయిబాబా దగ్గర మనకు కనిపిస్తుంది. సాయిబాబా చరిత్రలో ఎంత సమదర్శనం అండి. మనుషులే కాదండి, జంతువులను కూడా సమానంగా చూస్తాడు ఆయన. అయ్యో వాటికి ఆకలేస్తుందేమో అని అన్నం పెట్టేవాడు. అటువంటి సమదర్శనుడు ఆయన. మరి అటువంటి భిక్షాటనం చేసేటప్పుడు మరి ఆయన ఎన్నోసార్లు ఇదేంటి ఆ భిక్షాటంలో కూడా కోపతాపాలు ఆయనకి ఎప్పుడూ లేవండి. ఎవరు ఏమిస్తే అది తీసుకునేవాడు. తను తినేవాడు, లేదా ఇతర జంతువులకు కూడా అది పెట్టేవాడు అండి. అంటే మనకు చాలామంది అసలు భిక్షాటనం ఎందుకు చేయాలి అని ఒక ప్రశ్న మనకు రావచ్చండి. అదేంటంటే ఆయన ఏదో వంట చేసుకోవచ్చు కదా అంటే, అక్కడ యతులకు, సన్యాసులకు, బాబాలకు వీటికి ఈ గృహస్థాశ్రమంలో వాళ్ళ మీదనే వాళ్ళు ఆధారపడాలని శాస్త్రం చెబుతుంది. వాళ్ళు వంట మొదలెట్టకూడదుటండి. ఎందుకనంటే పంచశూనాలని 5 రకాల పాపాలు వస్తాయిటండి. ఏమిటవి? దంచటం వలన వాటి వలన ఒక పాపం వస్తుంది వడ్లు దంచినప్పుడు. ఏమంటే విసరటం, కొన్ని ఇవి ఇసుక విసురుతారు తిలగల్లో లేదా గ్రైండర్లో. ఇల్లు ఊడ్చటం వలన, నాలుగోది పాత్రలు తోమటం వలన, ఐదోది పొయ్యి అంటించి మంట చేసి వంట చేసి చేయటం వలన. వీటి వలన వచ్చేటువంటి 5 గృహస్థు కాబట్టి ఆ గృహస్థు మళ్ళీ పుణ్యకర్మలు చేసి పోగొట్టుకుంటాడు. అది సన్యాసి ఆ వాటి మీద ఆ పనులు చేయకుండా అతను గృహస్థు మీద ఆధారపడాలి అని చెబుతుంది. కాబట్టి గృహస్థులు భిక్ష వేయటం పద్ధతి, సన్యాసులు భిక్ష స్వీకరించడం మనకు పూర్వం నుంచి వచ్చినటువంటి పద్ధతి అండి. ఆ విధంగా దీంట్లో అసలు సాయిబాబా భిక్షలో అంతరార్థం ఏంటంటే ఇది. ఎందుకంటే తను సన్యాసి కాబట్టి తను గృహస్థ మీద ఆధారపడి భిక్షని స్వీకరించేవాడు. ఎంత వస్తే అంతే స్వీకరించేవాడు అండి. కొంతమంది పాప అన్నం పెట్టేవాళ్ళు, కొంతమంది రొట్టెలు వేసేవాళ్ళు, కొంతమంది పులుసు వేసే, ఏదేస్తే ఆ గిన్నెలో పట్టుకుంటేవాడు. ఏ 2-3 గిన్నెలు ఏం లేవు ఆయనకు, ఒకటే గిన్నె ఒకటే జోలి, దాంట్లోనే వేసుకొని ఆ పెట్టిందే ఆనందంగా తిని వెళ్ళిన ప్రతివాడికి అల్లా భలాకరిగా అన్నవాడు, లేకపోతే రాముడు మీకు మేలు చేస్తాడు అని ఆశీర్వదించేవాడు. ఈ విధంగా ఆయన ఎంతో ఎప్పుడూ ఆయన ముఖంలో ఆనందమే తప్ప కోపం అనేది మనం ఎక్కడా కూడా కనిపించేది కాదండి. అందువల్ల ఏంటంటే మనం ఈ విధంగా సాయిబాబాకు మరి దాంట్లో ఆయన భిక్షాటనం చేయటంలో అంతరార్థం ఏమిటి అన్నట్లయితే, దీనివల్ల ఏమవుతుందంటే మనిషి అహంకారం పోతుందండి. ఇప్పుడు ఒక మనిషి మనం వెళ్ళి ఒకరిని ఏదైనా అడిగామనుకోండి, అడిగేటప్పటికి అదే అంటారండి శాస్త్రంలో కూడా, అడిగేటప్పుడే వీడు సుఖం చచ్చి అడుగుతాటండి. ఆ అవతల వాడు లేదంటే ఇంకా సుఖం మనిషి బాగా విచారపడిపోతాటండి. ఇది సామాన్యుల యొక్క పరిస్థితి. ఎందుకని వీడి అహంకారం వలన, అహంకారం లేకపోతే బాధ కలగదు. అందువల్ల ఇప్పుడు భిక్షాటనం అని ఏంటంటే అహంకార నిర్మూలనకు కూడా ఇది ఒక మార్గం కాబట్టి ఆయన ఎప్పుడు కూడా నిత్యము ఆ భిక్షాటన చేసి ఆ భిక్షాటన వల్ల వచ్చేటువంటి వస్తువును తను తినటమే కాదండి, ఒక్కొక్కసారి ఆయన ఎంతో ఆనందంగా ఉండేవాటండి. ఒకసారి ఒక ఆవిడ పాపం ఇదేంటి ఎవరో కుక్కకో దేనికో ఇంత రొట్టె పెట్టింది పేదావిడ. ఆ తర్వాత బాబా దగ్గరికి ఏదో వస్తే అన్నట్ట, అమ్మా ఇవాళ నువ్వు నా కడుపు నిండా భోజనం పెట్టావంటే ఆయన, నేను పేదదాన్ని బాబా, నేను నీకు పెట్టవేంటే లేదాక నువ్వు ఒక కుక్కకు రొట్టె పడేసావు కదా దాంతో నా అంటే కుక్క రొట్టె తింటే ఈయన కడుపు నిండిపోయింది అంటాడు. అది ఆ భావన అండి. భావన ఏంటి? ఆయన యొక్క ఆలోచన విధానం. ఈ విధంగా ఆయన ఈ భిక్షాటనలోనూ ఆ భిక్ష తెచ్చిన వస్తువులను తను తింటం కాకుండా తన తోటి వారికి పెట్టేవాడండి. ఎప్పుడు అక్కడికి ఆ మసీదులోకి వస్తే ఎంతమంది వస్తే అంతమందికి తలా ఇంత పెట్టి తను తినేవాడండి. సమభావన. ఇది భిక్షాటన యొక్క సాయి భిక్షాటనలో పరమార్థం అని మీకు మనవి చేస్తూ స్వస్తి.